అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మనసాయెరా, ఒక సరసమైన కథ. రచన ఎస్వి కృష్ణ గారు. ఏమే మనవరాలా, నువ్వెప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు, బాగున్నావా అంటూ ఇంట్లో అడుగు పెడుతున్న నానమ్మని చూడగానే ఆనందంగా ఎదురు వెళ్ళింది మంజుల. నేను బాగానే ఉన్నానులే నానమ్మ, నేనొచ్చి రెండు రోజులైందిలే, నువ్వెలా ఉన్నావు అంది. నా సంగతేం కానీ ఇలారా అంటూ హాల్లోకి నడిచి సోఫాలో కూర్చుని దగ్గరకొచ్చిన మంజులను ఎగాదిగా చూసి ముందుకు వంగి కళ్ళజోడు సరిచేసుకుని ముఖంలోకి చూస్తూ అడిగింది. ఏమిటి సంగతి, అబ్బాయి మీద అలిగొచ్చావటగా, ఇంతకీ ఏమైంది అసలు? ఉక్రోషంగా చూసింది మంజుల. ఆహా, అప్పుడే వార్త నీ దాకొచ్చిందా? ఎవరు చెప్పారు నీకు? నేను ఇక్కడికి వచ్చింది మొన్ననే కదా, ఇంత వేగంగా ఈ విషయం నీ దాకా ఎలా చేరింది ముసల్దానా? ఇదిగో ఇలా అంటూ బొడ్లో దోపుకున్న సెల్ ఫోన్ని బయటికి తీసి చూపించింది నానమ్మ. ఏంటే నానమ్మ, నువ్వు కూడా సెల్ ఫోన్ మెయింటైన్ చేస్తున్నావా అంది నమ్మలేనట్టుగా. అవునే మనవరాల, మనకు అందుబాటులోకి వచ్చే టెక్నాలజీ, సౌకర్యం, అవకాశాలను ఎప్పటికప్పుడు వాడేసుకుంటూ ఉండాలి. అప్పుడే జీవితం సులువుగా అనిపిస్తూ మనసుకు హాయిగా ఉంటుంది అంది అయోమయానికి గురైన అర్జునుడికి గీత బోధించిన కృష్ణ పరమాత్మ స్టైల్లో. కంగు తిన్నది మంజుల. ఈ రోజుల్లో ముసలాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా ఉన్నారు అనుకుని, నిన్న మీ అమ్మ ఫోన్ చేసి చెప్పింది లేవే మొగుడిపై అలిగొచ్చావని, ఇంతకీ విషయం ఏమిటి? ఆమె మాటలకు మరింత ఉక్రోషపడింది మంజుల. అవును, అలిగే వచ్చేశాను, ఇకపై నాకు ఆయనకు పడదు అంటూ కోపంగా ముక్కు ఎగబీల్చి నానమ్మ మొహంలో మొహం పెట్టి చూస్తూ, నీకు ఇంకో సంగతి తెలియదేమో, తొందరలోనే మేము విడాకులు తీసుకోబోతున్నాం అంది. విడాకులే? నివ్వెరబోయి, పెళ్ళయ్యి ఏడాదైనా కాలేదు, అప్పుడే విడాకులేమిటే అంది. పోనీ ఓ పాతికేళ్ళు కాపురం చేశాక తీసుకుంటే బాగుంటుందా అంది మంజుల వెటకారంగా. అది కాదే, ఇంకా ఒక కాయ కాయలేదు, ఒక పండు పండలేదు. అవ్వ అని బొగ్గలు నొక్కుకుంది. కాయలు పండ్లు కాయటానికి నేనే మొక్కనో చెట్టునో కాదు, మనిషిని విసురుగా అనేసి, అంతేకాదు నాకు నచ్చిన వాడిని కూడా సెలెక్ట్ చేసుకున్నాను, రేపు జరిగే చెల్లాయి పెళ్లికి అతన్ని పిలిచాను, వస్తాడు, కావాలంటే నువ్వు కూడా చూద్దుగాని, సరేనా, ఇంకెక్కువ వాక్కో, అర్థమైందా కసరుకున్నట్టని అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోయింది మంజుల. అప్పుడే హాల్లోకి వచ్చిన కుటుంబ సభ్యులు, బంధువులు మంజుల వెళ్ళిన వైపే నోరు తెరిచి చూస్తూ ఉండిపోయిన ఆ ముసలావిడ పరిస్థితికి నవ్వేశారు. మంజుల తండ్రి పురుషోత్తం అన్నాడు, మంజు సంగతి నీకు తెలుసు కదమ్మా, తను కోరుకున్నది జరగకపోతే అసలు ఊరుకోదు, ఒట్టి మొండిది, పైగా రవ్వంత మూర్ఖత్వం కూడా ఉందా. అందుకే ఈసారి అల్లుడు తోడు లేకుండా అది ఒక్కతే వచ్చేసినా మేమేం సీరియస్గా తీసుకోలేదు. నువ్వు కూడా దాని మాటలేం పట్టించుకోకు. అవునవును అన్నట్టు అయోమయంగా తలాడించింది ఆవిడ. ఎందుకక్క అలిగొచ్చావు? మొగుణ్ణి పస్తులుంచి ఆడదానికి పుట్టగతులుండవని పెద్దలంటారు. నువ్వు ఇలాంటి పాపాలు చేసావనుకో, అలుక మానవే మంజు రావా అంటూ బావగారు వచ్చి నిన్నేమి బతిమలాడి తీసుకెళ్ళడో. చిలిపిగా అంది మంజుల చెల్లెలు హేమ. భర్త గురించిన ప్రసక్తి రాగానే మంజుల ముఖంలో రంగులు మారాయి. ఆల్చిప్పలాంటి అందమైన కళ్లను రెండంగుళాల మేర విప్పార్చి పెదవుల్ని సున్నాలా చుట్టి రోషంగా అంది. రాకపోతే పోని, వచ్చి బతిమాలినా సరే వెళ్ళను, ఇకపై ఆ ఇంటి గడప తొక్కనుగాక తొక్కను అంది. అక్క మాటల్లో బింకం చూసి లోపలే నవ్వుకుని అక్క వీక్ పాయింట్పై వేటు వేయాలన్నట్టుగా మళ్ళీ మెత్తగా అంది హేమ. నీ అత్తగారి ఇల్లే కదే అది, ఆ ఇంటి గడప తొక్కనంటావు? నువ్వు ఇలా అలిగొచ్చేసి పుట్టింట్లోనే తిష్ట వేస్తే అక్కడ బావగారు దేవదాసో మజ్నుయో అయిపోయి మంజుల వచ్చి నన్ను అల్లుకుపో మంజుల అంటూ విరహ గీతాలు పాడుతూ దిగాలు పడతారని అనుకోకు. ఆశ్చర్య ఆశ్చర్యంగా తన వంకే చూస్తున్న అక్కను మరింత ఉడికించేలా మళ్ళీ అంది హేమ. పిటపిటలాడే ఈడొచ్చినా జానెడు పొడవే ఉన్న పొట్టి నిక్కర్లేసుకుని తిరుగుతూ మగవాళ్ల మతులు పోగొట్టే మీ ఎదురింటి కుర్రపిల్లను, ఏజ్ కొంచెం క్రాస్ అయినా మంచి మెయింటెనెన్స్తో అందరి చూపుల్ని తన వైపుకు తిప్పుకునేటట్టుండే పక్కింటి ఆంటీకో గ్రీన్ సిగ్నల్ ఇచ్చి గేట్లు తెరిచేశాడంటే ఇంతే సంగతులు. ఆపై నువ్వు నెత్తి నోరు కొట్టుకున్నా ఎన్ని కోట్ల మెట్లెక్కినా ఫలితం ఉండదు. అసలే మీ ఎదిరింటి పక్కింటి ఆడాళ్ళు ఖాళీ స్థలంపై కన్నేసిన కబ్జాకోరులాగా బావగారిని ఆవురు ఆవురుమని చూస్తూ ఉంటారు. నువ్వు దగ్గరలేని ఈ టైంలో ఆయన కన్ను తిరిగి కాలు జారితే కూలేది నీ కొంపే అంది. అది వినగానే గుండె ఆగినంత పనయింది మంజులకి. పైగా వంటల్లో ఉప్పు కారాలు కాస్త ఎక్కువే వేసి నడిరాత్రి రొమాంటిక్ డిన్నర్స్ తనివి తీరా తినిపిస్తూ బావగారికి నువ్వే బాగా అలవాటు చేసావాయ్ అంటూ మరింత ఆజ్యం పోసి, సర్లే అమ్మా ఎవరెట్లా పోతే నాకెందుకు, నాకు నిద్ర వస్తుంది, రేపు ఉదయాన్నే గౌరీ పూజ కూర్చోవాలి నేను, ఇక పడుకుంటా అనేసి అడు తిరిగి దుప్పటి కప్పేసుకుంది హేమ. కానీ మంజులకు నిద్ర పట్టలేదు. నిజమే, ఆ ఇద్దరు ఆడాళ్ల గురించి చెల్లెలు చెప్పిన మాటల్లో ఏమాత్రం అసత్యం లేదు. తను ఆయనపై అలిగి ఉన్న పళానా బయలుదేరి వచ్చేటప్పుడు అసలు ఈ విషయం ఏ కొంచెమైనా మనసులో మెదులుంటే తను ఇలా అలిగి పుట్టింటికి వచ్చేది కాదేమో. అయినా నాకేం బాధలేదు, నా డిమాండ్కి ఆయన దిగొచ్చేదాకా నా పంతం వేడనుగాక వేడను అని పౌరుషంగానే తనను తాను సంభాళించుకునే ప్రయత్నం చేసినా తన మనస్సు స్థిమితపడలేదు.
నేను లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేని అతగాడు తన చేత్తో నా నడుముని పెనవేసి నా మెడ వంపులో ముఖం దాచుకుని పడుకోనిదే ఏ రాత్రి నిద్రపోని జతగాడు నడిరాత్రి ఆరగింపు లేకుండా ఏ రోజును తెల్లారనియ్యని పతిదేవుడు ఇప్పుడు ఎలా ఉన్నాడో అన్న ఆలోచనలో అల్లల్లాడుతూ తన స్థితిని చూసి వెక్కిరించిన చెల్లెల్ని తిట్టుకుంటూ మల్లెల్ని నలిపేస్తూ కసికసిగా పక్క మీద అటు ఇటు దొర్లుతూ ఉండగా నానమ్మతో తను అన్న మాటలు గుర్తొచ్చాయి మంజులకి. తొందరలోనే మేము విడాకులు తీసుకోబోతున్నాం. నాకు నచ్చిన వాణ్ణి కూడా సెలెక్ట్ చేసేసుకున్నాను. రేపు జరిగే చెల్లాయి పెళ్లికి అతన్ని పిలిచాను, వస్తాడు. కావాలంటే నువ్వు కూడా చూద్దు గాని అని. వందే ముకుంద ప్రియాం. అమ్మాయి, అమ్మవారికి ఒకసారి నమస్కారం పెట్టుకో. గౌరీ పూజలో కూర్చున్న హేమ పంతులు గారు చెప్పింది చెప్పినట్టు చేస్తూ ఉంది. చుట్టూ చేరిన ముత్తైదువులతో కూర్చున్న ఆ కార్యక్రమాన్ని శ్రద్ధగా చూస్తూ మధ్య మధ్యలో పంతులు గారు అడిగే ఫలము పుష్పము అందిస్తోంది మంజుల. అక్కడ లేని సామాగ్రి ఏదైనా కావాల్సి వస్తే వరండాలో ఒక వారగా ఉన్న సామానుల గదిలోంచి త్వర త్వరగా తెచ్చిస్తోంది. కన్నెపిల్ల వివాహానికి ముందు రోజు గౌరీ పూజ చేయటం ఆనవాయితీ. మదిలోని అభీష్టాలన్నీ ఫలప్రదమవ్వాలని మనసారా కోరుకుంటూ మంత్రోచ్చాటనతో పాటు పంతులు గారు చేస్తున్న సూచనలు పాటిస్తూ దీక్షగా గౌరీదేవిని పూజిస్తోంది పెళ్లి కూతురు హేమ. చెల్లెలు మనసులో ఏం కోరుకుంటుందో ఊహించడానికి ప్రయత్నిస్తూ వీపుపై పారాడుతున్న వాలు జడను వయ్యారంగా భుజంపైకి తెచ్చుకునే ప్రయత్నంలో యథాలాపంగా తల తిప్పిన మంజుల ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మంటపం చుట్టూ చేరి గౌరీ పూజ చేస్తున్న ముత్తైదువుల వెనక దూరంగా కుర్చీల్లో కూర్చుని కబుర్లు ఆడుకుంటున్న మగాళ్ల మధ్య ఆమె చూపు నిలిచింది. అతను అతనేనా? అవునవును అతనే. పక్కన కూర్చున్న వాళ్లతో మాట్లాడుతూ యథాలాపంగా చూసినట్టుగా అతను కూడా తల తిప్పి ఇటు చూశాడు. అటువైపే పట్టి పట్టి చూస్తున్న మంజుల వైపు చూపులతో అతని చూపులు ఢీకొన్నాయి. అంతే, తత్తరపడి చప్పున చూపులు వాల్చేసింది మంజుల. అదేమిటి మనసులో తలుచుకోగానే నిజంగానే కనిపించాడే, ఎప్పుడొచ్చాడో ఏమిటో నేను అసలు గమనించనేలేదు సుమా అనుకుంది. ఆ క్షణం నుంచి మనసు మనసులో లేదు మంజులకి. మధ్య మధ్య అలవోకగా చూసినట్టు అతని వైపు చూసినప్పుడల్లా అతను తన వైపు చూస్తున్నాడు. పక్కనున్న వాళ్లతో మాట్లాడుతున్నాడే గాని అతని దృష్టి పూర్తిగా తన మీదే, తన మేని కదలికల మీదే ఉంది. అతని చూపులు కూడా తన దుస్తుల్ని చీల్చుకుని వచ్చి తన దేహానికి తగిలి చక్కలిగిలి పెడుతున్నట్టుగా ఉన్నాయి. అమ్మాయి, ఓ పెద్ద పళ్ళెం, కొబ్బరికాయలు, ఆకు వక్క బట్రా అమ్మ పంతులు గారు పురమాయించేసరికి అలాగేనండి అంటూ పైకి లేచింది మంజుల. వాటిని తేవడానికి సామానుల గదివైపు నడుస్తూ తల తిప్పి ఓసారి అతని వంక చూసింది. చిత్రం, అతనక్కడ లేడు. ఇంతలో ఏమైపోయాడబ్బా అని అనుకుంటూ ఉండగా, అమ్మాయి త్వరగా తీసుకురా అమ్మా అని పంతులు గారు తొందర పెట్టేసరికి అక్కడి నుంచి కదిలింది. వరండాలోని సామానుల గది చేరుకుని తలుపు గొళ్ళెం తీసుకుని లోపలికెళ్ళింది మంజుల. ఒక పెద్ద పళ్ళెం తీసుకుని అందులో కొబ్బరికాయలు, ఆకు వక్క వగైరాలు సర్దుకుంటూ ఉండగా హలో అంటూ తన చెవికి అతి సమీపంగా వినిపించేసరికి ఉలిక్కిపడి కంగారుగా వెనక్కి తిరిగింది.
అసలే మునికాళ్లపై నిల్చుని ముందు కొంగి సరుకులు సర్దుకుంటుందేమో ఉన్న పళాన వెనక్కి తిరిగేసరికి అదుపు తప్పి అలాగే వెనక్కి వెల్లికిలా పడిపోబోయింది. అంతలో అతను చురుకుగా ముందుకు కదిలి ఆమె నడుము వెనకగా చెయ్యి వేసి అలవోకగా అమాంతం ఆమెను పైకెత్తి పొదివి పట్టుకుని తన గుండెలకు బలంగా అదుముకున్నాడు. ఏం జరిగిందో ఏం జరుగుతుందో తెలియకుండా అసంకల్పితంగా ఆల్చిప్పలాంటి ఆమె కళ్ళు మూతలు పడ్డాయి. కలువ కాడలాంటి ఆమె చేతులు అతని వీపు చుట్టూ పెనవేసుకున్నాయి. వేగంగా పైకి లేచిన ముఖం అతని ముఖానికి తగిలి ఆమె పెదవులు అతడి పెదవుల్ని హత్తుకున్నాయి. అపూర్వమైనటువంటి ఆ పరిష్వంగంలో భౌతిక స్థితి నుంచి ఇరువురు తాత్కాలికంగా విడివడి అలౌకిక స్థాయిలో ఎంతసేపు ఉన్నారో గాని కళ్ళు మూతలు పడింది తన్మయత్వంతోనా, భయంతోనా, చేతులు అతన్ని పెనవేసుకున్నది మైమరపుతోనా, పడిపోతానేమోనన్న కంగారుతోనా అనే ఆలోచన ఆమెకు రాకమునిపే ఆమె పెదవుల్ని వదిలి ఆమెను సరిగ్గా నిలబెట్టి ఇంకా కళ్ళు తెరవకుండా ఏవో లోకాల్లో విహరిస్తున్న ఆమె వంక చూసి నవ్వుతూ రెండు చేతులతో ఆమె మొహాన్ని అందుకుని ముఖం దగ్గరికి చేర్చుకున్నాడు. హెచ్చిన ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు బరువైన ఆమె ఎదగిరులు బిగువుగా అతడి గుండెలను ఒరుసుకుంటూ పైకి కిందకి కదులుతూ ఉంటే ఆమె ముఖాన్ని అపురూపంగా దగ్గరికి తీసుకుని ఆమె పెదాలని గాఢంగా చుంబించి బావుందా అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. అంటూ మత్తుగా రెప్పలు విప్పుతున్న ఆమె కళ్ళల్లోకి చిలిపిగా చూసి కన్ను గీటి బుగ్గపై బలంగా ఓ ముద్దిచ్చి thank you అని ఆమెను వదిలి ఆ గదిలోంచి బయటికి వెళ్ళిపోయాడు అతను. చేష్టలు ఒడిగినట్టు అలాగే నిల్చుండిపోయింది మంజుల. పెళ్లిపీటలపై నూతన వధూవరులు పంతులు గారు చెప్తున్న మంత్రాలను వల్లిస్తున్నారు. పెళ్లి కూతురు హేమ మధ్య మధ్యలో తల తిప్పి మంటపంలో తన పక్కన నిల్చున్న అక్కను చూడసాగింది. మంత్రోచ్చాటన మధ్య పంతులు గారు పురమాయిస్తున్న సరంజామాను అందిస్తున్న మంజులకు మనసు మనసులో లేదు. సాలోచనగా పెళ్లి తంతును చూస్తున్నా అప్పుడప్పుడు ఆమె కళ్ళు చుట్టూ వెతకసాగాయి. ఎవరి కోసమో దూరంగా ఎవరితోనో మాట్లాడుతున్న అతను మంజుల తన వైపు చూడగానే కొంటెగా చిరునవ్వులు చిందించాడు. కంగారు పడుతూ చప్పున చూపులు ఇటు తిప్పేసుకుంది. పెళ్లిపీటల మీదున్న హేమకు అక్క పరిస్థితి అర్థమై నవ్వుకుంది. భార్యాభర్తలు పరస్పరం ఇచ్చిపుచ్చుకునే శృంగార జీవితంలో ఎవరి వాటా వారికి పూర్తిగా అందినప్పుడే కదా పడక సౌఖ్యంలో ఇరువురికి పరిపూర్ణత కలిగేది. ప్రస్తుతం అటువంటి ప్రేమ రాహిత్యంలోనే ఉంది మంజుల. మానసికానందం లోపించిన అసంతృప్తిని భరిస్తోందే కానీ ఈ ఎడబాటు సులభంగా లేదు. అంతలో ఏదో గుర్తొచ్చినట్టుగా అక్కడి నుంచి కదిలి సామానుల గదివైపు నడిచింది. చుట్టూ పరికిస్తూనే ఆ గదికి చేరుకుని తలుపు తీసి లోపలికెళ్ళి ఏం తీసుకెళ్లాలా అని ఆలోచిస్తూ నిల్చుంది. ఏదో జరుగుతుంది, ఇప్పుడు ఏదో జరగబోతుందని తెలుసు, కానీ అదేమిటో తెలియటం లేదు అనుకుంటూ నిల్చున్న మంజులకు సడన్గా చెవి తమ్మెపై తడిగా తగిలేసరికి ఉలిక్కిపడి తలెత్తింది. చెవిపై ముని పంట కాటు వేసినట్టు అతన్ని చూడగానే గమ్మత్తైన థ్రిల్లుతో ఆమె వెన్ను జలధరించింది. అరే, ఎప్పుడు ఎలా వచ్చారు? నేను చుట్టూ చూస్తూనే వచ్చాను ఇక్కడికి, కనిపించనే లేదు. ఇంతలో ఎక్కడి నుంచి ఊడిపడ్డారు అంది లో గొంతుకతో. అతను చిలిపిగా కన్ను గీటాడు. ఎవరైనా చూశారంటే బావోదు, వెళ్ళండి ప్లీజ్ అంది. అతడు మరింత దగ్గరగా వచ్చి ఆమె కళ్ళల్లోకి గుచ్చి గుచ్చి చూస్తూ, అంటే ఎవరూ చూడకపోతే పర్వాలేదన్నమాట అన్నాడు కవ్వింపుగా. చి సి అసలు సిగ్గులేదు మీకు అసలు అని చిరుకోపంతో అంది. అది లేనిది నీకా నాకా అని సరేగాని అంటూ ఒక క్షణం ఆగి ఏమిటన్నట్టుగా ఆమె తన కళ్ళల్లోకి చూశాక వస్తావా అన్నాడు మత్తుగా ఒక్కొక్క అక్షరమే ఒత్తి పలుకుతూ. ఎక్కడికి? ఎక్కడికో తెలిసినా తెలియనట్టే అడిగింది. ఎందుకు అని కాకుండా ఎక్కడికి అని ఆమె అడిగేసరికి తన భావం ఆమెకు అర్థమైందన్న తృప్తితో అతడి కళ్ళు కాంతితో మెరిశాయి. జస్ట్ టెన్ మినిట్స్ బతిమాలుతున్నట్టుగా మొహం పెట్టి అతను ఏదో అంటుంటే అంటూ తల అడ్డంగా ఊపింది ముని పంట కింద పెదవిని అదిమి పడుతూ. ఆమె ప్రతిస్పందనను పట్టించుకోనట్టుగా అతను మరికాస్త దగ్గరికి వచ్చి చొరవగా ఆమె నడుం చుట్టూ చేతులను పోనిచ్చి బలంగా తన వైపుకు లాక్కుంటూ, హేయ్, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా అన్నాడు. ఆమెలోని మోహపు నెమళ్ళు పురివిప్పి నాట్యం చేసే చేశాక చేసే అంత రితంతో కూడిన మత్తైన స్వరంతో. ఇంకా ఏమేమో అంటున్నాడు అతను. కానీ ముంచుకొచ్చిన సిగ్గో దూరం నుంచి వినిపించే భజంత్రీల హోరో చెవులను స్తబ్దుగా చేయటంతో అతని పెదవుల కదలికే తప్ప అతడి మాటలేవి ఆమె చెవులకు వినిపించటం లేదు. పెళ్ళి మీ చెల్లికి శోభనం మనిద్దరికీ, పెళ్ళి మీ చెల్లికి శోభనం మనిద్దరికి మరి కాస్త దగ్గరికి వచ్చి ఆమె చెవిలో చెప్పాడు. ఎవరైనా చూస్తారు, అదురుతోంది ఆమె హృదయం. అయితే పద అలా వెళ్దాంరా అన్నాడు. ఆమె జవాబు కోసం ఎదురు చూడకుండా మసక చీకటిగా ఉన్న గది మధ్యలోంచి చిమ్మ చీకటిగా ఉన్న ఒక మూలక నడుస్తూ ఏం చేయాలో అర్థం కాని సందిగ్ధంలో గోళ్లు కొరుక్కుంటూ నిలబడింది కొన్ని క్షణాలు. అతను కనిపించకపోయినా ఆ గదిలోనే ఆ మూలనున్న చీకటిలో తన కోసమే వేచి చూస్తున్నాడన్న స్పృహ నాగస్వరంలా తన మదిని మీటుతూ ఉంటే ఆగటం ఆమె వల్ల అస్సలు కాలేదు. నెమ్మదిగా కదిలి తలుపు దగ్గరికి చేరి చప్పుడు కాకుండా గది తలుపులు మూస్తూ బయటికి చూసింది. దూరంగా మంటపంలోని పెళ్లి తంతునే అందరూ అబ్బురంగా చూస్తున్నారు. తలుపు దగ్గర నుంచి వెనుతిరగబోతుండగా అప్పుడే ఎవరో ఇద్దరు ముత్తైదువులు ఆ గది ముందుగా పెళ్లి మంటపం వెళ్తూ పెళ్లి మంటపం వైపు వెళుతూ చెప్పుకుంటున్న మాటలు వినిపించే ఆమెకి. ఎవరు ఇందాక పెళ్లి కూతురు పక్కన నిల్చున్న అమ్మాయా? మంజుల అని మా ఆడపడుచేనమ్మా, వాళ్ళ ఆయనపై అదే మా అన్నయ్యపై అలిగి వచ్చిందిలే పుట్టింటికి. వాళ్ళది కొత్త జంటే కదా, ఈ కోపతాపాలెన్నాళ్ళుంటాయిలే, పంతాలతో పడక సుఖం దూరం చేసుకుంటే అడవి కాచిన వెన్నెలయ్యేది. వాళ్ళ మనసులు దేహాలు కోరికలే.
ఆ మాటల్లోని జీవిత సత్యంతో పాటు మనకు అందుబాటులోకి వచ్చే అవకాశాలను ఎప్పటికప్పుడు వాడేసుకోవాలన్న నానమ్మ మాటలు గుర్తుకొచ్చాయి మంజులకి. ఆ తర్వాత దూరంగా పెళ్లి మంటపం నుంచి వినిపిస్తున్న మంగళ వాయిద్యాలు మనసులోని సంశయాలను పటాపంచలు చేస్తూ ఉండగా తలుపు పూర్తిగా దగ్గరికి వేసి ఆ చీకట్లో తన కోసమే ఎదురు చూస్తూ అతడు ఉన్న గది మూలకు అడుగులు వేసింది మంజుల. ఏయ్ వద్దు, ఇంకా చాలు, ఇంకొక పది నిమిషాలు చాలే, ఇలాంటి పది నిమిషాలు చాలానే అయ్యాయి, ఇది చివరాఖరిదిలే, కాదనకు. ఏ మీకేమన్నా మతిపోయిందా? అక్కడ మంటపంలో పెళ్లి జరుగుతోంది, నేనెవరిని? పెళ్లి కూతురికి స్వయాన అక్కని. ఇంతసేపు నేను కనిపించకపోయేసరికి డౌట్ వచ్చి ఎవరైనా ఇటు వచ్చారంటే కొంప మునుగుద్ది. మీకే మగమహారాజులు, నేనే నలుగురిలో మళ్ళీ తలెత్తుకోలేను. అయితే వెళ్ళిపోతావా? నేనంటే ఇష్టం లేదా? ఎందుకు లేదు? మీరంటే ఇష్టం లేకుంటే అవతల పెళ్లి జరుగుతున్నా తెగించి మరీ ఇంతసేపు మీతో ఎందుకుంటారు? ఇన్ని పది నిమిషాలు ఎందుకు గడుపుతాను? సారీ మంజుల, హర్ట్ అయ్యారా? లేదు, నేనే నిన్ను హర్ట్ చేశాను. I'm very sorry. నీకు దూరమై నేను ఉండలేను, నువ్వు ఉండలేవని నాకు తెలుసు. ఆ తెలుగు టీవీ సీరియల్స్ చూస్తూ నన్ను పట్టించుకోవటం లేదనే వద్దన్నాను, కానీ నువ్వు చూడటం ఆపలేదు. అందుకే తిక్కరేగి కనెక్షను పీకించేశాను, సారీ అన్నాడు అతను. అయ్యో అదేం లేదండి, ఆ పిచ్చి సీరియల్ ఎఫెక్ట్ వల్లే మెంటల్ ఎక్కి మీతో పోట్లాడి వచ్చేసాను, ఇంకెప్పుడు వాటిని చూడను, సరేనా? Don't worry, నేను ఇక్కడికి వచ్చే ముందే మళ్ళీ కేబుల్ కనెక్షన్ పెట్టించాలి, రేపు వెళ్ళిపోదామా? అలాగే. మా వారెంత మంచివారో, మీ వారేనా? మా ఆవిడ కూడా అన్నాడు ఆయన. Thank you, thank you very much. వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఆ గొడవ ఏదైతే ఉందో అలా ఆయన ముందుకొచ్చి ఆ సమస్యను సెటిల్ చేసుకున్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఎక్కడైనా భార్యాభర్త ఒక మాట అనుకున్న తర్వాత వెంటనే కలిసే పరిస్థితి ఉంటే it will be a very good aspect. అలా కాకుండా నెలలు సంవత్సరాలంటే మధ్యలో ఉన్నటువంటి ఆ బంధం కూడా పోయే అవకాశం ఉంది. Thank you.